ములుగు జిల్లా ములుగు మండలం కాసిందేవిపేట గ్రామ సర్పంచ్ గా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వాంకుడోతు నిరోష అమర్ సింగ్ పీహెచ్డీ ఎకనామిక్స్ చేసి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా గ్రామ ప్రజలను అర్థం కాలే బలంగా అనే నినాదంతో పేట గ్రంథాలయం ఏర్పాటు, వీధి రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ, అంబేద్కర్ విగ్రహ రామాలయం గుడి నిర్మాణానికి సంబంధించిన పనులు, రామయ్యపల్లె రామ్నగర్ తండా గుడి నిర్మాణం, భూమి పట్టాల విషయంలో రైతులు ఇబ్బంది, మేము రాజకీయాలకు అతీతంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి పథకంలో ముందుండి నడుస్తామని, ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ అభివృద్ధి చేస్తామని, మేము చదువుకున్న విద్యార్థినిగా కాకతీయ యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమంలో ములుగు జిల్లా ఉద్యమంలో ముందు ఉన్నామని, అలాగే గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని, ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వాంకుడోతు నిరోష అమర్ సింగ్ కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్థానిక ఎన్నికలలో కాసిందేపేట గ్రామ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వాంకుడోతు నిరోష అమర్ సింగ్ గారు సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ బలోపేతం చేయడం జరిగింది. మా ప్రధాన ఎజెండా గ్రామ అభివృద్ధే మా లక్ష్యం, గ్రామ ప్రజలే మా బలగం అనే నినాదంతో ఈరోజు స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మేము సర్పంచ్గా నిలబడడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కాసిందేపేట గ్రామ పంచాయతీ పరిధిలోని రామయ్యపల్లె గ్రామం, రామ్నగర్ తండా ఆమ్లెట్ విలేజ్గా ఉన్నాయి. మేము కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి కంప్లీట్ చేసి డాక్టరేట్ పట్టా పొందిన విద్యార్థులుగా, యువకులుగా ఈరోజు గ్రామ అభివృద్ధి కోసం ఎన్ని అవకాశాలు వచ్చినా ప్రధాన ఎజెండా మా గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి ఆలోచనతోటి యువకునిగా ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్రజలు కూడా ఎంతో స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు గ్రామ అభివృద్ధి చేయడానికి మా ప్రధాన ఎజెండా ఏంటంటే గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడం, దానితో పాటు ఇక్కడ యువకుల కోసం వాళ్ళు గ్రంథాలయంను ప్రధాన ఎజెండాగా గ్రంథాలయంను ఏర్పాటు చేయడం, మరియు వీధులలో కొంత డ్రైనేజ్ ప్రాబ్లం, డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కువగా ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి, వాటర్ వ్యవస్థ ఒకటి, రోడ్ల నిర్మాణం చేపట్టడం, ఇటువంటి నినాదాలతోటి గ్రామాలలో మద్యపాన నిషేధం, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఈ ఎజెండాతో ముందుకు వస్తున్నాం. ప్రతి ఒక్క అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఆ, కాసిందేపేట గ్రామ పంచాయతీలో సెంటర్లో ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉన్నది. కాబట్టి ఈ ప- కాసిందేపేట గ్రామ ప్రజలు, రామేపల్లి గ్రామ ప్రజలు, రామ్నగర్ తండ గ్రామ ప్రజలు మా ప్యానల్ విద్య ప్యానల్కు సంబంధించిన వార్డ్ మెంబర్ సభ్యులను మరి మా సర్పంచ్లను అధిక మెజారిటీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ముందుకు వస్తున్న యువకులం. జై తెలంగాణ! బాలు గుర్తుకే, బాలు గుర్తుకే! జై తెలంగాణ! జై కేసీఆర్, జై కేసీఆర్!